రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ మున్సిపల్ ఎన్నికలు పోటాపోటీగా అత్యంత రసవత్తరంగా అయితే జరుగుతున్నాయి. ప్రస్తుతం అయితే బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి నరాల శేఖర్ హైట్రిక్ విజయమే లక్ష్యంగా దూసుకుపోతున్నారు. ప్రస్తుతం అయితే ఇక్కడ ఇరవై ఒక్క వార్డులో అయితే ఆయన విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. మరి ఎల్లుండి జరగబోయే మున్సిపల్ ఎన్నికల్లో మరి ప్రజలను ఏ విధంగా ఓట్లు అడుగుతున్నారనే విషయాన్ని ఆయనను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న, గత కొద్ది రోజులుగా ప్రచారం చేస్తున్నారు, క్లైమాక్స్కు ప్రచారం ఏది చేరుకుంది, మరి చివరిగా ప్రజలకు ఏం చెప్తారు మీరు?
ఇరవై ఒకటి వార్డు ప్రజలందరికీ నా యొక్క నమస్కారాలు. నేను గత రెండు పర్యాలుగా కౌన్సిలర్గా గెలిచి మన వార్డులో ప్రతి ఇంటికి ఎవరికైనా సరే నిత్యావసరం ఉన్నటువంటి వాటర్ సప్లై, నీటి సరఫరాను అందరికీ ఇంటికి ఇంటింటికి అందించి, మరియు వీధి లైట్లు కూడా సీసీ రోడ్లు ప్రతి వాడవాడలా సీసీ రోడ్లు ఓపించి ఎంతో అభివృద్ధి చేశాను. మళ్ళీ నన్ను ఎన్నుకోరి ఎన్నుకున్నట్టయితే మళ్ళీ భవిష్యత్తులో కూడా ఉన్నటువంటి పెండింగ్లో ఉన్నటువంటి మురికి కాలువలు కానీ, సీసీ రోడ్లే కానీ, ఇతరత్ర విషయాలు మహిళల సంఘానికి సంబంధించినటువంటి ఒక చిన్న పరిశ్రమను ఏర్పాటు చేసుకొని వాళ్ళు స్వయం ఉపాధి పొందడానికి కూడా ప్రయత్నం చేస్తానని ఈ విధంగా చెప్తున్నాను. మరియు ఇంకో వాళ్ళు ఏమంటారంటే ఇప్పుడు దండం పెట్టి కాలు మొక్కి ఓట్లు వేయి రెండుసార్లు ఓడిపోయినా అంటే నువ్వు మంచోడు అయితే నీకు ఓట్లేసి గెలిపిస్తారు. కాకపోతే ఏంటంటే కాలు మొక్కుతున్నా అంటే సంస్కృతి మీరు నమ్మకుర్రి. ఎందుకంటే ఇంకోతను వచ్చి ప్రతి ఇంటికి నీకు ఇల్లు ఇస్తా, ప్రతి ఇంటికి నేను ఉద్యోగం ఇప్పిస్తా అని చెప్పేసి ఆ వ్యక్తి అంటుండు. అలాంటివి అవి నమ్మకుర్రి. ఎందుకంటే ప్రభుత్వం ఉన్నది, అందరూ ఉన్నారు, మా ప్రభుత్వం వచ్చింది మేము ఇచ్చినాము. ఇప్పుడున్న ప్రభుత్వం కూడా ఇవ్వాలన్నా కూడా దాదాపుగా ఎవరు కూడా ఇవ్వలేరు. మీరు కూడా ఆలోచించుకోరి, మభ్య పెడుతున్నారు తప్ప ప్రజల్ని వాళ్ళు ఎలాంటి అవలు లేరు. మళ్ళీ నాకు మళ్ళీ ఒకసారి అవకాశం ఇరి వార్డును కూడా అభివృద్ధి చేస్తానని సర్వంగా నా ప్రజలకు విన్నవించుకుంటున్నా.
అంటే గతంలో ఇదే వార్డుకు రెండు సార్లు కౌన్సిలర్గా సేవలు అందించారు, అంటే మూడోసారి కూడా గెలవబోతున్నట్లు కూడా తెలుస్తుంది. అంటే ప్రధానంగా మీ వార్డులో ఎలాంటి సమస్యలు ఉన్నాయి, మొదటగా మీరు చేసే కార్యక్రమాలు ఏంటి గెలిచిన తర్వాత?
నీటి సమస్య అయిపోయింది, వీధి దీపాలు అయిపోయినాయి, సీసీ రోడ్లు కూడా కొన్ని ఒక మసీద్ ఏరియాలో కానీ ఒక మన ఎస్సీ కాలనీలో కానీ ఉన్నాయి. అవి అవన్నీ తీసేసి అవన్నీ కొత్తగా నిర్మించి, మరియు రోడ్డు వెడల్పు అవుతుంది. రోడ్డు వెడల్పు భాగంలో కూడా ఎనభై ఫీట్లు ఉన్నదని ఎనభై ఫీట్లు వేసి రోడ్డు దానికి ముందర కూడా ఉంది. దాని కూడా దానిపైన ఉంటే మోరీ కూడా అది అయిపోయిన తర్వాత మా వార్డు కూడా అభివృద్ధి చేయడానికి కూడా నేను కూడా కృషి చేస్తానని చెప్తున్నాను.
అంటే ప్రస్తుతం రాష్ట్రంలో కానీ ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ నుంచి ఉన్నారు, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది, మీరేమో బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేస్తారు. అంటే నిధులు రావాలంటే ఖచ్చితంగా ఎంతో కొంత అధికార బలం ఉండాల్సి ఉంటుంది. అంటే ఎలాంటి నిధులు తీసుకొస్తారు, ఏ విధంగా సా తీసుకొచ్చే అవకాశం ఉందంటారు? మరి
కష్టపడి పనిచేసి రెండు పర్యాలు గెలిచిన ప్రజలు ఆదరించరు. ఈసారి కూడా పనిచేసిన ప్రజలు ఆదరించిన నమ్మకం ఉంది. గెలిచిన తర్వాత కూడా ఎమ్మెల్యే గారు ఏ పార్టీ అయినా మాదే పార్టీ అయినా కూడా మా వార్డుకు సంబంధించి ఎమ్మెల్యే గారిని కూడా నిధుల కోసం కోరడం జరుగుతుంది. మున్సిపల్ నుంచి కూడా ఫండ్స్ వస్తాయి. దాన్ని బట్టి మా వార్డును కూడా నేను డెవలప్ చేయడానికి కూడా నా వంతు సహకరిస్తానని చెప్పేసి మా ఇరవై ఒకటి ప్రజలకు చెప్తున్నాను.
అంటే వార్డు కౌన్సిలర్గా కూడా సేవలు అందించారు. ఏ అంటే వార్డు ప్రజలకు ఎలాంటి సమస్యలు వచ్చినా అర్ధరాత్రి కూడా నిలబడే వ్యక్తి నరాల శేఖర్ అంటూ వార్డు వార్డులో అలాంటి గుర్తింపు ఉంది. అంటే మీరు సొంతంగా మీ వార్డు ప్రజలకు ఏం చేశారు, అంటే ఎలాంటి సేవా కార్యక్రమాలు చేశారు?
ఎలాంటి అంటే ఎవరికైనా కూడా ఆపద వస్తే ఒక్క ఫోన్ చేస్తే నేను ఉన్నానంటూ వెళ్ళి ఏదైనా కూడా వాళ్ళ కోసం వాళ్ళ మంచితనం <clears throat> hospital పరంగా కానీ ఇంకే ఏదైనా కానీ వాళ్ళ తరఫున చనిపోయినా కూడా దగ్గరుండి చూసుకొని మా వార్డు ప్రజలు అంటే నా నా కుటుంబ సభ్యులు అనుకొని చేసి నేను వాళ్ళను ఆదరించడం జరిగింది. అలాగే వాళ్ళు కూడా నాకు నన్ను కూడా ఆదరించి మళ్ళీ ఓట్లు వేస్తారని చెప్పేసి నేను భావిస్తున్నాను.
అంటే ఎల్లుండి జరగబోయే మున్సిపల్ ఎన్నికల సందర్భంగా ఇరవై ఒకటో వార్డు ప్రజలకు మీరు బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థిగా మీరు ఇచ్చేటటువంటి సూచన ఏంటి అసలు ప్రజలకు?
ముఖ్యంగా చెప్పిందంటే ఎవరి మాటలు నమ్మకుర్రి, వాళ్ళ అందుబాటులో ఉండరు. ఒకరేమో ఇంటికాడ ఉండి ఇంటికాడికి రమ్మంటారు, ఒకరేమో ఐదేళ్ళు ఓడిపోయిందంటే మళ్ళీ ఇంతవరకు కనవాలి, మళ్ళీ ఇప్పుడు వచ్చిండు కొత్తగా. నేను మీ మధ్య ఉన్నా, మీ కష్టసుఖాలు పంచుకున్నా, నాకు ఓటేసి మళ్ళీ కారు గుర్తు మీద ఓటేసి గెలిపిర్రి, మీకు ఎప్పుడూ అందుబాటులో ఉండి మేమందరినీ చూసుకుంటానని చెప్పేసి అని నేను కోరుతున్నాను.
బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థి నరాల శేఖర్కి మద్దతుగా బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, బీసీ సాధికారత సంఘం ఉమ్మడి జిల్లా అధ్యక్షులు పులాస నరేందర్ కూడా పాల్గొన్నారు. వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అంటే మున్సిపల్ ఎన్నికలు వచ్చినాయి, మీరు కూడా క్రియాశీలకంగా క్షేత్రస్థాయిలో ప్రచారం చేస్తున్నారు. అంటే వేములవాడలో బీఆర్ఎస్ పార్టీ అసలు ఎన్ని సీట్లు గెలిచే అవకాశం ఉందంటారు?
గత పది సంవత్సరాలు కేసీఆర్ పాలనలో మున్సిపల్ హయాంలో వేములవాడ పట్టణ ప్రజలకు మౌలిక సదుపాయాలు అందించిందనేది జగమెరిగిన సత్యం. పది సంవత్సరాల అభివృద్ధి ప్రజలకు స్పష్టంగా కళ్ళకు కట్టినట్టుగా కొట్టొచ్చినట్టుగా కనబడుతున్నది. ఇరవై ఎనిమిది వార్డులలో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను నిలబెట్టడం జరిగింది. ఇరవై ఎనిమిది వార్డులలో ప్రచారానికి వెళ్ళినప్పుడు ప్రజలే కేసీఆర్ పాలనలో, మున్సిపల్ బీఆర్ఎస్ పార్టీ పాలనలో జరిగిన అభివృద్ధిని వాళ్ళే చూపిస్తున్నారు. మిగిలిపోయిన పనులు చేయాలని వాళ్ళు కోరడం జరుగుతుంది. తప్పకుండా మిగిలిపోయిన పనులు చేస్తామని వారికి చెప్తున్నాము. మరొక మారు మున్సిపల్పై గులాబీ జెండా ఎగరడం ఖాయమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఇరవై ఎనిమిది వార్డులలో నిలుసున్న బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు మెజార్టీ అభ్యర్థులు గెలిచి మున్సిపల్ కైవసం చేసుకుంటామని మరొక మారు ఘంటాపదంగా చెప్తున్నాను.
వేములవాడలో అభివృద్ధి జరగాలంటే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులనే గెలిపించాలంటూ ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ విస్తృతంగా ప్రజల్లోకి ప్రచారం కల్పిస్తారు. అంటే దీన్ని ఏ విధంగా చూస్తారు?
వేములవాడ అభివృద్ధి విషయానికి వస్తే గతంలో ఎన్నో ప్రభుత్వాలు వచ్చినాయి, మనందరికీ తెలుసు. వేములవాడ పట్టణం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందిందంటే అది తెలుగుదేశం ప్రభుత్వ పాలనలో, తదుపరి కేసీఆర్ ప్రభుత్వ పాలనలోనే అభివృద్ధి జరిగిందనేది అందరికీ తెలిసిన విషయమే. కాంగ్రెస్ ప్రభుత్వాలు ఎన్నోసార్లు వచ్చినాయి కానీ అభివృద్ధి మీద ఎప్పుడు ఎక్కడ దృష్టి పెట్టలేదు. మరి అభివృద్ధి విషయానికి వస్తే వేములవాడ పట్టణంలో మరి వంద పడకల ఆసుపత్రి నిర్మాణం జరిగింది. మూలవాగులో రెండు బ్రిడ్జిల నిర్మాణానికి ఒక బ్రిడ్జి పూర్తి చేసుకొని రెండో బ్రిడ్జి కొంతవరకు నిర్మాణం చేసుకున్నాం. మూలవాగులో చెక్ డ్యాంల నిర్మాణాన్ని కూడా చేపట్టడం జరిగింది. మూలవాగు అంచున పార్కు నిర్మాణం, మండల కార్యాలయంలో పార్కు నిర్మాణం కూడా చేసుకున్నాం. వేములవాడ చుట్టూ విశాలంగా బైపాస్ రోడ్లను ఏర్పాటు చేసుకొని, సెంటర్ లైటింగ్ ఏర్పాటు చేసుకొని, చక్కటి గ్రీనరీ ఏర్పాటు చేసుకొని మరి వేములవాడ అందంగా ఉండాలి, అభివృద్ధిలో ముందంజలో ఉండాలన్న లక్ష్యంతో కేసీఆర్ పాలనలో కేటీఆర్ గత శాసనసభ్యులు అభివృద్ధి చేయడం జరిగింది. మున్సిపల్ నిర్మాణం కూడా చేసుకున్నాం, లైబ్రరీ నిర్మాణం చేసుకున్నాం, కూరగాయల మార్కెటు నిర్మాణం కూడా చేసుకున్నాం. అంతేకాకుండా దేవాలయం ప్రస్తుత జనాభాకు యాత్రికులకు సరిపడే సౌకర్యాలు ఉండాలని రాజన్న ఆలయాన్ని, బద్దిపోచమ్మ ఆలయాన్ని కూడా పునరుద్ధరించుకోవడం జరుగుతుంది. వేములవాడ పట్టణంలో మంచినీటి ఎద్దడి తీవ్రంగా ఉన్న విషయం అందరికీ తెలిసిన విషయమే. శాశ్వత పరిష్కారం కొరకు మిడ్మానేరు నుండి పదిహేడు కోట్ల రూపాయలతో దేవాలయం గుడి చెరువులోకి పైప్ లైన్ వేసుకొని మరి దేవాలయం గుడి చెరువు పైప్ లైన్ ద్వారా నీళ్లు నింపి మంచినీటి కొరతను శాశ్వతంగా తీర్చుకోవడం జరిగింది. ఈ విధంగా పట్టణంలో జరిగిన అభివృద్ధి గురించి చెప్పాలంటే ఒక గంటైనా సరిపోదు. కాకపోతే అందులో కొన్ని మనం ప్రజలకు గుర్తు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చి ఇలా గృహ అవసరాలకు, వ్యాపార వర్గాలకు, వాణిజ్య వర్గాలకు, పరిశ్రమలకు ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చి మరి ఎంతో ఉత్పత్తి జరిగే విధంగా ఎంతో సౌకర్యం. రైతుల విషయానికైతే రెండు పంటలకు నీరు అందించి రైతులను కూడా ఎన్నో విధాలుగా ఆదుకోవడం జరిగింది. సంక్షేమ కార్యక్రమాల విషయానికి వస్తే చెప్పరాదు. మరి ఇవన్నీ మనకు కేసీఆర్ పాలనలోనే అభివృద్ధి జరిగింది కానీ మరి కాంగ్రెస్ గత పాలనలో ఏ అభివృద్ధి జరగలేదు. ఈ రెండున్నర సంవత్సరాల పాలనలో మరి జరిగిన అభివృద్ధి ఏందో ప్రజలందరికీ తెలుసు.
సేవా కార్యక్రమాలు చేశారు. కౌన్సిలర్గా వార్డు ప్రజలకు విశేషమైనటువంటి సేవలు అందించారు. అనేకమైనటువంటి ప్రభుత్వం నుంచి అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొచ్చి వార్డును అన్ని విధాలుగా అభివృద్ధి చేశారు. ఖచ్చితంగా మూడవసారి కూడా హైట్రిక్ విజయమే లక్ష్యంగా నరాల శేఖర్ అయితే ముందుకు వెళ్తున్నారు. ఖచ్చితంగా తాను చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలే గెలిపిస్తాయి అన్నట్లుగా ఆయన ధీమా వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. కెమెరా పర్సన్ రాజుతో ప్రశాంత్, టీవీ ఎయిట్, వేములవాడ నుంచి.